హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు మన వీడియో కంటెంట్ ఏంటంటే, తమ్నైల్లో చెప్పాను కదండి. సో 2 ఫ్లేవర్స్తో అంటే ఫార్ములా 1 2 ఫ్లేవర్స్తో మనం న్యూట్రీ shake అనేది ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం.
సో ఇప్పుడు ఈ 2 ఫ్లేవర్ షేక్లో నేను తీసుకుంటుంది రోజ్ కీర్ కుల్ఫీ తీసుకుంటున్నా. మీరు vanilla strawberry, vanilla chocolate, so vanilla mango అలా ఏదైనా సరే అండి మీకు ప్లాన్ చేసుకోవచ్చు మీ కోచ్ని అడిగి. సో ఫైబర్ అయితే వెయిట్ లాస్ వాళ్ళు కానీ వెయిట్ గెయిన్ వాళ్ళు కానీ ఫైబర్ యాడ్ చేసుకోవడం ఖచ్చితంగా అండి. సో నేనైతే మిక్సీ జార్ తీసుకొని 250 ml water తీసుకుంటున్నాను. మీరు నార్మల్ వాటర్ అయినా తీసుకోవచ్చు, లేదా కూల్ వాటర్ అయినా తీసుకోవచ్చు. హాట్ వాటర్ మాత్రం అస్సలు తీసుకోవద్దండి. సో నేను ఫస్ట్ వచ్చేసి రోజ్ కీర్ తీసుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, రోజ్ కీర్ అయితే 2 స్పూన్స్ వేస్తున్నాను. సో నేను ఒక హ్యాండ్తో ఫోన్ పట్టుకున్నాను, నెక్స్ట్ ఒక హ్యాండ్తో అయితే నేను ఫ్లేవర్స్ మిక్స్ చేస్తున్నాను. సో వీడియో బ్లర్ ఉంటే కొంచెం ఏమనుకోవద్దండి. సో చూస్తున్నారు కదా, రోజ్ కీర్ వచ్చేసి 2 ఫ్లేవర్స్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి కుల్ఫీ తీసుకుంటున్నాను. కుల్ఫీ 1 స్పూన్ వేసుకుంటున్నాను. ఇక్కడ మీరు కుల్ఫీ 2 స్పూన్స్ వేసుకోవచ్చు, రోజ్ కీర్ 1 స్పూన్ అయినా వేసుకోవచ్చు. సో ఇక్కడ ఈ ప్లానింగ్ అనేది మీ ఇష్టం అండి. సో ఫర్దర్గా మనము ఫార్ములా 1 అనేది 3 స్పూన్స్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి. మీరు ఎలా అయినా ప్లాన్ చేసుకోవచ్చు. సో ప్రోటీన్ వచ్చేసి నేను 1 స్పూన్ వేసుకుంటున్నాను. మీ కోచెస్ మీకు 2 స్పూన్స్ గైడ్ చేస్తే మీరు 2 స్పూన్స్ మాత్రమే వేసుకోవాలి. నెక్స్ట్ షేక్ మేట్ కూడా 1 స్పూన్ వేసుకుంటున్నాను. మీ కోచెస్ 2 స్పూన్స్ చెప్తే మీరు 2 స్పూన్స్ వేసుకోండి. ఎందుకంటే మీ బిఎంఆర్ని బట్టి, బిఎంఐని బట్టి, మీ వెయిట్ని బట్టి కోచెస్ అనేవాళ్ళు డిజైన్ చేస్తారనమాట ప్రోటీన్ని, షేక్ మేట్ని. సో నా వెయిట్కి నేను 1 స్పూన్ 1 స్పూన్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఫైబర్ అండి. సో ఎప్పుడైతే మన డైజెషన్ అనేది కరెక్ట్గా ఉంటుందో అప్పుడు మనం వెయిట్ లాస్లో ఉన్న, వెయిట్ గెయిన్లో ఉన్న ఏదైనా సరే మనకు రిజల్ట్ అనేది కరెక్ట్గా ఉంటుంది. సో నేనైతే ఫైబర్ నా షేక్లో ఖచ్చితంగా యాడ్ చేసుకుంటాను.
సో మనం ఫ్లేవర్స్ అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత జస్ట్ ఒక 10 సెకండ్స్ అండి, అంతే. 10 సెకండ్స్ మాత్రమే మనం మిక్సీకి వేయాలి. చూసారు కదా ఎలా వస్తుందో. సో చాలా తిక్కుగా వస్తుంది ఫ్లేవర్ అయితే. సో చూసారు కదా, ఇలా మీరు 2 ఫ్లేవర్స్తో shake అనేది రెడీ చేసుకోవచ్చు. సో ఇలా మీరు వెనీలా మ్యాంగో కాంబినేషన్ చేసుకోవచ్చు, వెనీలా స్ట్రాబెర్రీ తీసుకోవచ్చు. ఫార్ములా 1లో ఫ్లేవర్స్ 9 ఫ్లేవర్స్ ఉంటాయని చెప్పాను కదా. సో మీరు అలా మీ కాంబినేషన్స్ మీ కోచ్ని అడిగి మీరు కాంబినేషన్స్ అనేది సెట్ చేసుకుంటే shake అనేది చాలా బాగుంటుందండి. ఎందుకంటే వెయిట్ లాస్ జర్నీలో, వెయిట్ గెయిన్ జర్నీలో ఉన్న వాళ్ళు మినిమం 3 to 6 months ఎలాగో యూస్ చేస్తారు కాబట్టి మీరు తాగే shake అనేది 2 ఫ్లేవర్స్తో ప్లాన్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. సో చూస్తున్నారు కదా, కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నానండి, నేను గత 2 సంవత్సరాలుగా వెల్నెస్ కోచ్గా ఉన్నాను, సీనియర్ వెల్నెస్ కోచ్ అనమాట. సో మీకు ఏమైనా ప్రోడక్ట్స్ తీసుకోవాలి అనుకున్నా వెయిట్ లాస్కి కానీ వెయిట్ గెయిన్కి కానీ, సో మీకు ఓన్లీ అఫ్రెష్ కావాలన్నా ఇస్తానండి. సో మీరు 100 కేజీలు ఉన్న వాళ్ళు పట్టించుకోకుండా ఇంకొక 10 కేజెస్ పెరుగుతూ ఉండడం బెటరా, లేదా ఐడియల్ వెయిట్లో కనీసం మీరు వెయిట్ లాస్ అవ్వకుండా ఐడియల్ వెయిట్లోనే మెయింటైన్ చేసుకోవాలి కదా. సో ఓన్లీ అఫ్రెష్ అయినా తీసుకోండి. సో అందుకోసం అంటే మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేయండి. ఇలాంటి shake మీరు ఒక 1 డే కానీ 3 డేస్ కానీ మీరు ట్రయల్ shake కావాలి అని అనుకున్నా కూడా నేను కింద అడ్రస్ ఇస్తానండి. మీరు ఆ అడ్రస్కి వచ్చి డైరెక్ట్గా నా క్లబ్ను అయితే విజిట్ చేయొచ్చు. మీరు ఒక 3 డేస్ ట్రయల్ shake తీసుకోవచ్చు. మీకు నచ్చితేనే మీరు ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వచ్చు. సో కింద నా అడ్రస్ కూడా ఇస్తున్నానండి. దగ్గరలో కర్నూలు చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు.